హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను గులాబ్ జామున్, ఇది అందరికీ తెలిసిన రెసిపీయే కదా ఎందుకు అని అనుకోవచ్చు మీరు, బట్ పర్ఫెక్ట్గా కొత్తగా చేసుకునే వాళ్ళ కోసమైనా అండ్ ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్ రాని వాళ్ళకైనా పర్ఫెక్ట్ రెసిపీ ఇది అండి. ఈ వీడియోలో మీరు తప్పకుండా చూడండి. పర్ఫెక్ట్గా నెక్స్ట్ డే అయినా కూడా గులాబ్ జామున్లు అనేవి అస్సలు విరగవు. నేను చెప్పే చిట్కాలతో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, పర్ఫెక్ట్ రెసిపీ వస్తుంది మీకు, చాలా బాగుంటుంది. అది మనకి షుగర్ సిరప్ అయినా అది గులాబ్ జామున్లు అయినా విరిగిపోకుండా చాలా బాగుంటాయి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని నెక్స్ట్ డే చల్ల చల్లగా తింటే ఇంకా బాగుంటుంది. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక మిక్సింగ్ బౌల్ తీసుకొని మనం ఒక ప్యాకెట్ గులాబ్ జామున్ తీసుకున్నానండి. ఒక ప్యాకెట్ చిన్నది పావు కేజీ. అందులో లైట్గా పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకొని కొద్ది కొద్దిగా పాలు యాడ్ చేస్తూ సాఫ్ట్ పిండి ముద్దలా ప్రిపేర్ చేసుకోవాలండి. గులాబ్ జామున్ మిక్చర్ అంతా కూడా చూడండి, ఇది కలుపుతూ ఉంటే సాఫ్ట్గా అయిపోతుంది త్వరగా. చూసుకుంటూ యాడ్ చేసుకోవాలి పాలు అనేది. చక్కగా సాఫ్ట్ పిండి ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ గులాబ్ జామున్ మిక్స్చర్ అనేది చాలా బాగుంటుంది కదండి స్మెల్. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి, నాకైతే చాలా ఇష్టము ఇది. దీని స్మెల్ అనేది చాలా బాగుంటుంది మిక్చర్, గులాబ్ జామున్ మిక్చర్. చక్కగా ఇలా పిండి ముద్దలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ఉండలుగా రెండు చేతుల మధ్యలో గట్టిగా నొక్కుతూ ప్రిపేర్ చేసుకోవాలండి. అప్పుడైతేనే మనకి ఉండలు అనేవి విరిగిపోకుండా, ఫ్రై చేస్తున్నప్పుడు కానీ మనం షుగర్ సిరప్లో వేసినప్పుడు కానీ విరిగిపోకుండా చక్కగా ఉంటాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా. అంటే మనం షుగర్ సిరప్లో వేసినప్పుడు చక్కగా మనకి ఆ షుగర్ సిరప్ అనేది చక్కగా పీల్చుకుంటుందన్నమాట, విరిగిపోకుండా బ్రేక్ అయిపోకుండా ఉంటాయి అవన్నీ. ఇప్పుడు షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకుందాము. వన్ గ్లాస్ షుగర్కి వన్ గ్లాస్ వాటర్ తీసుకున్నానండి నేను. చక్కగా ఖచ్చితంగా వన్ గ్లాస్ షుగర్కి వన్ గ్లాస్ వాటర్ తీసుకోవాలి. షుగర్ తక్కువ తినేవాళ్ళు కొద్దిగా తక్కువ తీసుకోవచ్చు, నేను తక్కువే తీసుకున్నాను. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టేసి అందులోకి ఆవు నెయ్యి, కొద్దిగా నేను ఆవు నెయ్యి తీసుకున్నానండి, గేదె నెయ్యి అయినా తీసుకోవచ్చు, ఏదైనా పర్వాలేదు. బట్ ఆవు నెయ్యి వాడితే చాలా మంచిదండి, పిల్లలకి మేధాశక్తి పెరుగుతుంది. కొద్దిగా నెయ్యి కొద్దిగా నూనె తీసుకొని ఫ్రై చేసుకోవడానికి రెడీ చేసుకుంటున్నాను. ఈలోపు షుగర్ సిరప్ చూద్దాము. చక్కగా షుగర్ అంతా కూడా కరుగుతుంది, ఒకసారి అలా కలుపుకోవాలి. ఇది హీట్ అయింది చూడండి. ఇప్పుడు ఉండలు అనేవి మనం ప్రిపేర్ చేసుకున్న గులాబ్ జామున్లు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈవెన్గా స్ప్రెడ్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఒకే వైపు ఉంటే ఒకే వైపు మాత్రమే ఫ్రై అవుతాయి. మనం చు టోటల్గా ఫ్రై అవ్వాలంటే ఈవెన్గా ఇలా స్ప్రెడ్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. అలా అయితేనే చక్కగా ఫ్రై అవుతాయి అన్నీ కూడా. చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ చేంజ్ అయ్యాయి. చక్కగా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే త్వరగా మాడిపోతాయి, సరిగా ఫ్రై అవ్వవు. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి చక్కగా. ఈ గులాబ్ జామున్లు అనేటివి త్వరగా ఫ్రై అవుతాయి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే ఏమవుతుందంటే మనం షుగర్ సిరప్లో వేసుకున్నప్పుడు కూడా అవి బ్రేక్ అయిపోకుండా, ఇప్పుడు హై ఫ్లేమ్లో ఫ్రై చేస్తే ఏమవుతుందంటే పైన త్వరగా మాడిపోతాయి, లోపల సాఫ్ట్గా ఉంటుంది, ఉడకదు, దానివల్ల కూడా విరిగిపోతాయి. ఇలా లో ఫ్లేమ్లో చక్కగా ఈవెన్గా స్ప్రెడ్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. షుగర్ సిరప్ రెడీ అయిపోయిందండి. ఇందులో యాలకుల పొడి వేసేసుకొని చక్కగా మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఇప్పుడు మిగిలిన గులాబ్ జామున్లు అన్నీ కూడా చక్కగా వేయించుకుందాము. ఇలా ఫ్రై చేసుకుందాము అన్నీ కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేస్తూ. నేను ముందుగా చెప్పినట్టుగా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. చాలా ఓపికగా చేస్తేనే ఏ రెసిపీ అయినా మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. చక్కగా మనం ఫ్రీ టైం ఉన్నప్పుడు చేసుకుంటేనే బెటర్. మనకి నచ్చిన రెసిపీ అనేది మనం ఇంట్రెస్ట్తో చక్కగా ఓపికగా చేసుకుంటేనే ఏ రెసిపీ అయినా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా లో ఫ్లేమ్లో చక్కగా ఈవెన్గా స్ప్రెడ్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఎక్కడ అసలు బ్రేక్ అవ్వట్లేదు. మనం ఉండలు ప్రిపేర్ చేస్తున్నప్పుడు అలా గట్టిగా నొక్కుతూ చేసుకుంటే ఇలా అసలు ఫ్రై చేస్తున్నప్పుడు కూడా కొంతమందికి విరిగిపోతాయి. అలా విరిగిపోకుండా నేను ఇలా మంచి చిట్కాలతో చెప్తున్నాను. తప్పకుండా నేను చెప్పే చిట్కాలతో మీరు ట్రై చేయండి. అస్సలు గులాబ్ జామున్లు అనేవి పర్ఫెక్ట్, మనకి స్వీట్ హౌస్లో ఎలా దొరుకుతాయో అంత పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, గోల్డెన్ బ్రౌన్లో ఎంత బాగా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో. ఇలా చక్కగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలండి. వెంటనే మనం షుగర్ సిరప్లో వేయకూడదు, కొద్దిగా చల్లారిన తర్వాత వెయ్యాలి. ఇక్కడ మీరు ఖచ్చితంగా ఈ టిప్ ఫాలో అవ్వాలండి. కొద్దిగా చల్లారిన తర్వాత మాత్రమే వెయ్యాలి. అలాగే వేడివేడిగా వేస్తే కూడా అవి మనకి విరిగిపోతాయి గులాబ్ జామున్లు. త్వరగా షుగర్ సిరప్ అనేది పీల్ చేసి బాగా స్మూత్గా మెత్తగా అయిపోయి విరిగిపోతాయి అన్నమాట. కొద్దిగా చల్లారిన తర్వాత వేయాలి. దానివల్ల మనకి చల్లారిన తర్వాత ఒక వన్ అవర్ తర్వాత సర్వ్ చేసుకోవాలి. వెంటనే సర్వ్ చేసుకోకూడదు, సర్వ్ చేసుకోకూడదు. వన్ అవర్ తర్వాత సర్వ్ చేసుకోవాలి. అంతే అండి. Thank you.